ఈ జనరేషన్కి పెద్దగా పరిచయం లేకపోవచ్చు కానీ నైన్టీ కిడ్స్ బాగా ఎంజాయ్ చేసిన కాన్సెప్ట్ సీమ కథలు రాయలసీమ బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమాలు అప్పట్లో కాసుల పంట పండించాయి ఆ తర్వాత కూడా అదే జానర్లో అడపాదడపా సినిమాలు వచ్చినా ఒక ట్రెండ్లా మాత్రం రాలేదు కానీ మళ్ళీ ఇప్పుడు మన యంగ్ హీరోస్ అంతా రాయలసీమ కథల వైపు చూస్తున్నారు అప్కమింగ్ సినిమాల లిస్ట్లో సీమ కథల కోట కాస్త గట్టిగానే కనిపిస్తోంది ఫ్యామిలీ స్టార్ తర్వాత పూర్తిగా స్టైల్ మార్చేసిన విజయ్ దేవరకొండ ప్రజెంట్ గౌతమ్ తిండనూరి దర్శకత్వంలో యాక్షన్ థ్రిల్లర్ లో నటిస్తున్నారు ఆ మూవీ తర్వాత రాహుల్ సంక్రిత్యన్ కెప్టెన్సీలో పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాన్సెప్ట్ పోస్టర్ తోనే అంచనాలు పెంచేసిన ఈ సినిమా రాయలసీమ పగల నేపథ్యంలోనే తెరకెక్కుతోంది లాంగ్ గ్యాప్ తర్వాత డిఫరెంట్ మూవీ చేస్తున్న సాయి దుర్గతేజ్ కూడా రాయలసీమ నేపథ్యాన్ని ఎంచుకున్నారు ఫ్యాక్షన్ డ్రాప్ లోనే సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్నారు ఈ సినిమాలో సిక్స్ ప్యాక్ బాడీతో మాస్ లుక్ లో కనిపించబోతున్నారు సాయి దుర్గతేజ్ మరో మెగా హీరో వరుణ్ తేజ్ నెక్స్ట్ మూవీ కూడా సీమ కథతోనే రూపొందుతోంది ఉత్తరాంధ్ర నేపథ్యంలో చేసిన మట్కా ఆశించిన స్థాయిలో మెప్పించకపోవడంతో నెక్స్ట్ మూవీకి సీమ డ్రాప్ ను ఎంచుకున్నారు వరుణ్ అఖిల్ హీరోగా మురళీ కిషోర్ దర్శకత్వంలో రూపొందుతున్న రొమాంటిక్ ఎంటర్టైనర్ కూడా రాయలసీమ నేపథ్యంలో సాగే కథే